గ్రామాలలో అభివృద్ధి అంటూ దోచుకున్నారే కాని ఎలాంటి అభివృద్ధి చేయలేదంటూ నెలవల విజయశ్రీ ఆరోపించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి తిరుపతి జిల్లా సూళ్లూరుపేట రూరల్లో దావదిగుంట, కేసీఎన్ గుంట, కుదిరి, చెరువు కండ్రిగ గ్రామ పంచాయతీలలో పర్యటించారు. ముందుగా గ్రామ ప్రజలు విజయశ్రీకి ఘన స్వాగతం పలికారు. ముందుగా గ్రామ దేవతకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో మీ బిడ్డగా నన్ను ఆదరించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పరసరత్నం, తిరుమూరు సుధాకర్ రెడ్డి, మండల అధ్యక్షులు కొక్కు శంకరయ్య, రాజసులోచనమ్మ, నావిద మంజుల, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. దావాదిగుంట గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ప్రచారానికి విచ్చేసిన పెద్దలు, కార్యకర్తలు, మీడియా మిత్రులకు, నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఐదు సంవత్సరాలు వాళ్ళు అభివృద్ధి అంటూ దోచుకున్నారే తప్ప ఎలాంటి అభివృద్ధి చేయలేదు. నేను నెల రోజుల నుంచి ప్రచారం చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇల్లు, రోడ్లు, అలా కనీస అవసరాలైన నీళ్లు అడుగుతున్నారు. అంటే ఐదు సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదని వాళ్ళే చెప్తున్నారు. సో మీరందరూ ఆలోచించండి, మన రాష్ట్రం బాగుపడాలి, మన జీవితాలు బాగుపడాలంటే మన ప్రభుత్వం మారాలి. కొత్త ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. అలాగే సంక్షేమ పథకాలన్నీ ఏవి మాసిపోవు, అన్నీ చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు. సో అందరూ ఆలోచించి దేశ అభివృద్ధి కోసం సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, అలాగే కమలం గుర్తుపై ఓటేసి మన ఎంపీ వరప్రసాద్ గారిని కూడా గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. వెంకటరత్నం గారు, మీకు జరిగిన అన్యాయం అంతా విన్నాను. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాం.
మోసి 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 మనల్ని నాశనం చేసి నల్లబొగ్గులు చేసి ఇలాంటి ప్రభుత్వం మనకు కావాలా? ఏ సుబ్రహ్మణ్యం కావాలా? రేపు వస్తున్నారు, రేపు వస్తున్నారు పదమూడు తేదీ నుంచి, పదమూడో తేదీ నుంచి ఇక్కడ ఉండే మీకు మీ యొక్క కేసీఆర్ ఉండే నాయకులు, మరి ఇక్కడ ఉండేటువంటి శాసనసభ్యుడు బ్రహ్మాండంగా జీపులు కార్లు వేసుకొని మిమ్మల్ని అంతా ఏదో ఒక విధంగా అబద్ధాలు చెప్పి మళ్ళా మోసం చేసి మీకు డబ్బులు ఇస్తామని చెప్పి మిమ్మల్ని బుట్టలో వేసుకొని మళ్ళీ గెలిచి ఆయన విమానంలో తిరగాల. వీళ్ళంతా దోచుకొని తినాల, దోచుకో దాచుకో. ఆలోచించండి, మనం కూడా బాగుండాలి కదా, మనం కూడా గౌరవంగా బ్రతకాలి కదా, మనకు కూడా రోషం ఉంది కదా. పరిపాలన ఏ విధంగా ఉండాలండి? ఇప్పుడు మళ్ళీ రేపు వస్తే మీకు చెప్పే సలహా ఏంటంటే, రండి బాగా డబ్బులు వేయండి, మాకు పదివేలు వేయండి ఓటుకి తీసుకుంటాం. విజ్ఞతతో ఓటేయండి అమ్మా చెల్లెలా, విజ్ఞతతో విజ్ఞతతో బుర్ర ఇచ్చాడు దేవుడు మనకి. ఓటనే ఆయుధం ఉంది, ఆ ఆయుధంతో ఒక ఓ ఓటు సైకిల్ గుర్తు మీద బటన్ నొక్కడం, ఇంకొక ఓటు కమలం గుర్తు మీద నొక్కడం. అప్పుడు మీరు చేసినటువంటి పని రాబోయే రోజుల్లో రాష్ట్రానికి దేశానికి మేలు జరుగుతుంది, మన బిడ్డలు బాగుపడతారు.
మన బిడ్డలు బాగుపడాలంటే ఉద్యోగాలు కావాలా పడలేదా? ఏమమ్మా ఉద్యోగాలు పడలే? ఏమమ్మా ఉద్యోగాలు పడలే? ఇప్పుడు మన యువతకు ఉద్యోగాలు ఉన్నాయా? అందరూ ఉద్యోగాలు లేక రాత్రి నేను చూసా, బాగా మద్యం సేవించి యువత అంటే ఇరవై ఐదు ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు లోపల తాగి ఒక ఇద్దరిని ఒక రెండు బ్యాచ్లుగా చేరి కొట్టుకుంటా ఉన్నారు. గంజాయి బ్యాచ్. పాపం వాళ్ళకి ఉద్యోగం ఉంటే ఆ పనికి పోరు. ఉద్యోగాలు ఈ పొద్దు నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్లలో మీకు సృష్టిస్తాము, సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీమతి డాక్టర్ విజయశ్రీ గారు మన వద్దకు వచ్చారు, మన గ్రామానికి వచ్చారు. మీ యొక్క అమూల్యమైనటువంటి ఓట్లను సైకిల్ గుర్తు మీద వేసి నా కోడలు విజయశ్రీని గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా కమలం గుర్తు మీద వరప్రసాద్ గారికి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓట్లను వేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, మరి చూడండి నా కోడలు ముఖం చూస్తే ఎంత ప్రతి ఒక్కరు కూడా అయ్యో బిడ్డ అనిపిస్తా ఉంది. ముక్కు పట్టడాన్ని బిడ్డను తీసుకొచ్చాం. మరి రెండు చేతులు జోడించి మీ అందరికీ కూడా నన్ను గెలిపించండి అని చెప్పి ఆమె మీకు సైకిల్ నమస్కారాలు తయారు చేస్తుంది. అందుకనే టైం లేదు, ఇప్పుడు అక్కడ అయింది ఇది అయింది, ఇంకా పంచాయతీ రెండు పంచాయతీలు ఉన్నాయి కాబట్టి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.